బీసీ యునైటెడ్ ఫ్రంట్ వ్యవస్థాపకులు పుణ్య దంపతులు లక్ష్మమ్మ రామకృష్ణయ్య గారికి, ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న బీసీ యునైటెడ్ ఫ్రంట్ ప్రధాన కార్యదర్శి వాసు సోదరుడు వాసు గారికి, రాష్ట్ర అధ్యక్షులు రాఘవేంద్ర గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీల ఉద్యమ నేత, జీవితకాల ఉద్యమ సూర్యుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణ గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారాజులందరికీ, వేదిక ముందున్న బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున బీసీ ఉద్యమాభినందనలు. సోదరులారా, ఎన్నో ఏళ్ల నుంచి బీసీలకు బీసీల పార్టీ ఉండాలి, మన ఓటు మనకే వేసుకోవడానికి, బ్యాలెట్ లో మన పార్టీ పేరు చూసుకోవడానికి మనకు పార్టీ ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ వేదిక ద్వారా బీసీ యునైటెడ్ ఫ్రంట్ మీ ముందుకు వచ్చింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం చాలా రోజుల నుంచి అనుకుంటాం రాజ్యాధికారమే అన్నింటికీ మూలం. మరి అలాంటి రాజ్యాధికారాన్ని సాధించాలంటే బీసీలకు ఒక పార్టీ ఉండాలి. మన ఓటు మనమే వేసుకుంటే తప్ప రాజ్యాధికారంలో భాగం రాదు. మనం గాడిదకి గడ్డేసి ఆవును పాలిమ్మంటే అది ఇచ్చే పరిస్థితి లేదు. మరి దశాబ్దాలుగా యుగాలుగా చూస్తే బీసీలు ఈ దేశ సంస్కృతిని, ఆర్థిక రంగాన్ని, అన్ని రకాలుగా రాజకీయ రంగాన్ని కూడా నిర్మిస్తున్నాం, మన భుజాల స్కంధాల పైన మోస్తున్నాం. బీసీలు అంటేనే శ్రామిక కులాలు. మనం కష్టం చేసి ఖజానాకు జమ చేస్తే ఆ జమ చేసిన సొమ్ముతోటి ఆధిపత్య కులాలు మన నెత్తి మీద ఆడుతున్నాయి. మరి వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే ఆ రాజ్యాధికారంలో భాగం. భారతదేశం అంటేనే ప్రజాస్వామ్య దేశం, ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన ప్రజాస్వామ్య దేశం. మరి అలాంటి ప్రజాస్వామ్య దేశంలో 56% పైగా ఉన్న బీసీలకు ఈ రాజ్యంలో భాగం ఉండదు, అధికారంలో భాగం ఉండదు. మరి ఈ దేశం ప్రజాస్వామ్య దేశం ఎట్లా ఉన్నది? మనకు భాగం లేనప్పుడు, పరిపాలనలో మనం భాగం కానప్పుడు మనకు ఆలోచించే వాళ్ళు ఎవరు? మన గురించి, మన సంక్షేమం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు? మరి అలాంటి పరిస్థితుల్లో మనకంటూ ఒక పార్టీ ఉండాలి, మనకంటూ జెండా ఉండాలి, దీనికంటూ ఒక అజెండా ఉండాలన్న ఉద్దేశంతో రామకృష్ణయ్య గారు స్థాపించిన బీసీ యునైటెడ్ ఫ్రంట్ కు ఈ రోజు యువకుడు సోదరుడు రాఘవేంద్ర గౌడ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా సారథ్యం వహిస్తూ మనందరినీ ఈ రోజు వేదిక మీద తీసుకొచ్చి మన ఓటు మనం వేసుకుంటే తప్ప, మనకంటూ ఒక ప్రత్యేక అజెండా ఉంటే తప్ప మనం సాధించుకోలేము, రాజ్యాధికారంలో భాగం పంచుకోలేము అని చెప్పేసి మీ ముందుకు ఈ పార్టీ తీసుకురావాల్సి వచ్చింది. మరి మనం అందరం ఏం చేయాలి? పార్టీ ఉంది, అజెండా ఉంది, ప్లాట్ఫామ్ ఉంది. మరి ఇలాంటి అజెండా పార్టీలకు భావజాల వ్యాప్తి ద్వారా బీసీలను ఏం కోల్పోతున్నాం, ఏం సాధిస్తే మనం రాజ్యాధికారంలోకి వస్తాం, ఉద్యమం ఎట్లుండాలనే దాన్ని ఉద్యమ భావజాల వ్యాప్తి ద్వారా గల్లీ గల్లీకి బీసీ భావజాల వ్యాప్తిని పొందిస్తే ఈ జెండా బలపడుతుంది, ఈ అజెండా బలపడుతుంది. బీసీ యునైటెడ్ ఫ్రంట్ మన పార్టీ అధికారంలోకి వస్తుంది, మనం కావాల్సింది మనకు వస్తుంది. మిత్రులారా, గ్రామ స్థాయి వరకు కూడా మీరందరూ ఎన్నో జిల్లాల నుంచి గ్రామాల నుంచి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా బీసీల పట్ల, బీసీ ఉద్యమం పట్ల భావజాల వ్యాప్తిని పెంపొందించండి. తెలంగాణ ఉద్యమంలో అయితే పల్లె పల్లెన ఎట్లయితే చలో జై తెలంగాణ అని చెప్పి పల్లె పల్లె బిడ్డ మనకి ఎట్లా ముందు వచ్చిండో, అట్లాగే జై బీసీ నినాదంతో పల్లె పల్లెన ప్రతి బీసీ బిడ్డ బీసీ నినాదాన్ని అందుకుంటేనే మనం ఈ రాజ్యాధికారాన్ని సాధించుకుంటామని మరొకసారి తెలియజేస్తూ నూతన కార్యవర్గానికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై బీసీ, జై జై బీసీ.